Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా బీరకాయ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడు ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇక ఇది మనం ఇలాగ చేసుకుని వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా తీసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా మనం చేసుకోవచ్చండి. సో తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టూ ఆనియన్స్ని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలు, అలాగే రుచికి సరిపడా కారం, అలాగే ఇక్కడ నేను కొన్ని జీడిపప్పులు వేసానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇలాగ మనం చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ మెత్తగా మనం గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకోవాలండి. ఇక స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి కొంచెం జీలకర్ర అలాగే కొన్ని ఆవాలు కూడా వేసుకుని వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా ఉల్లికారం పేస్టు, సో ఇంకా ఇది వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఇలాగ చక్కగా కలుపుకోవాలండి. కలుపుకొని మనం ఆయిల్లోనే ఈ ఉల్లికారాన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనం ఉల్లికారం వేసుకుని ఫ్రై చేస్తున్నాం కదండి, చాలా మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇదిగా మనం ఉల్లిపాయలను ఏమీ ఫ్రై చేయకుండా మనం డైరెక్ట్గా గ్రైండ్ చేసాం కాబట్టి సో అందుకోసం అనేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టొమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుని ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని ఇక్కడ నేను ఒక బీరకాయని పీల్ ఆఫ్ చేసుకుని వాష్ చేసుకుని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకుని ఒకసారి కలిపేసి మనం ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కూడా చక్కగా బీరకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. ఇక స్టవ్ ఆపేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇంకో సైడు ఇక ఇక్కడ మనకి టొమాటో ముక్కలు కూడా చక్కగా కుక్ అయిపోయాయండి. ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కలు, ఇక ఆ బీరకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ చక్కగా కుక్ అయ్యేలాగా చూసుకోవాలండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని మరొకసారి కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఇక అంతేనండి, కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు దీనిలోకి కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలాగ చక్కగా చేసామంటే మనం మంచిగా గ్రేవీ లాగా చాలా బాగుంటుందండి కర్రీ.
ఇలాగా కొత్తగా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.